నిన్న అనంతపురంలో జరిగిన కాంగ్రెస్ పార్టీ ఎన్నికల శంఖారావం సభలో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ మల్లికార్జున ఖర్గే గారు ఇందిరమ్మ అభయం అనే ఒక పథకాన్ని ప్రకటించడం జరిగింది. ఇది ఒక చారిత్రాత్మక పథకం. దేశంలోనే మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి పథకం. ఈ పథకం కింద ప్రతి నెల ప్రతి నిరుపేద కుటుంబానికి 5,000 రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరుగుతుంది. నెలకు 5,000 అంటే సంవత్సరానికి 60,000, 5 సంవత్సరాలకు 3 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరుగుతుంది. ఏ పేద కుటుంబం కూడా ఆర్థిక ఇబ్బందులకు లోను కాకూడదు అనే సదుద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఈ పథకాన్ని ప్రకటించడం జరిగింది. వైకాపా ప్రభుత్వం అమలు చేస్తున్న అన్ని సంక్షేమ పథకాలు కలిపి కూడా ఇందిరమ్మ అభయం పథకానికి సాటిరావు. ఈ పథకం మహిళా లోకానికి కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి వరం. ఈ పథకం పేదలకు కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి వరం. ఈ పథకం అమలు కావాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి అంటే హస్తం గుర్తుపై ప్రజలు ఓట్లు వేయాలి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికానికి కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది, రాబో సార్వత్రిక ఎన్నికల్లో మీరు హస్తం గుర్తుకు ఓటేయండి, కాంగ్రెస్ అధికారంలోకి తెప్పించండి, ఇందిరమ్మ అభయం పథకాన్ని కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తుంది అని మరొక్కసారి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తూ ఉంది.